Rajahmundry N D A సభలో ఈరోజు ప్రధాని నరేంద్ర మోదీ ప్రసంగం ఊహించినట్టుగానే జరిగింది. జగన్ రహితంగా ఉంది. ముఖ్యమంత్రి జగన్ అన్నటువంటి పేరు తీయకుండా ప్రభుత్వం మీద చాలా విమర్శలు చేశారు. కానీ గత ఇంటర్వ్యూలలో లాగే అలాగే చిలకలూరుపేట సభలో లాగే ఈ సభలో కూడా ప్రధానమంత్రి జగన్ పేరు మటుకు ప్రస్తావించలేదు. రెండవది, చంద్రబాబు నాయుడుకు సంబంధించి మటుకు ఆ సభలో చెప్పలేదు. ఈ సభలో ఆయన చంద్రబాబు నాయుడు నాయకత్వం, నా గ్యా మోదీ గ్యారంటీలు, పవన్ కళ్యాణ్ మీద విశ్వాసం, ఇవి మూడు కూడా తోడవుతాయి ఈసారి అని, దేశంలో ఎన్డీఏ లాగే ఆంధ్రప్రదేశ్లో కూడా ఎన్డీఏ ప్రభుత్వం రావాలని అది సూటిగా చెప్పారు చిలకలూరుపేటతో పోలిస్తే. మామూలుగా బీజేపీలో వాళ్ళు ఒక టెంప్లెట్ తయారు చేస్తారు. ఆ టెంప్లెట్ ప్రకారం ఎక్కువ ప్రసంగం చేస్తుంటారు. మొన్న అమిత్ షా చేసిన ప్రసంగం, మోదీ చేసిన ప్రసంగం దాదాపు ఒకటిగా ఉంది ధర్మవరంలో అమిత్ షాది. కాకపోతే అమిత్ షా ముఖ్యమంత్రి జగన్ పేరు ఒకటి రెండు సార్లు ప్రస్తావించారు. మోదీ ఆ పేరు తప్ప మిగిలిన విషయాలకు పరిమితం అయ్యారు. అయోధ్యలో రామ మందిరం ప్రాణ ప్రతిష్టకు ఆహ్వానాలు పంపినప్పటికీ కాంగ్రెస్ నాయకుడు రాహుల్ గాంధీ అలాగే ఏపీ ముఖ్యమంత్రి జగన్ రాలేదు అని అమిత్ షా తన ప్రసంగంలో అన్నారు. కానీ మోదీ మాత్రం జగన్ పేరు చెప్పకుండా రాహుల్ గాంధీ పేరు మటుకు, అంటే కాంగ్రెస్ నాయకులు రాలేదు అన్నది మాత్రం చెప్పి సరిపెట్టారు. అందువల్ల ఆయన చాలా జాగ్రత్తగానే ఉన్నారు ఈ విషయంలో అనుకోవాలి. ఇది జగన్ మీద ప్రేమ అనేదానికంటే కూడా రేపు ఎన్నికల తర్వాత ఏ పరిస్థితులు ఎలా ఉంటాయో కాబట్టి ఆప్షన్ అట్టి పెట్టుకోవాలి అనే ఆలోచన కూడా కావచ్చు. ఇంకా తర్వాత రాష్ట్ర ప్రభుత్వం మీద తీవ్రమైన విమర్శలు చేశారు. ఇసుక మాఫియా, తర్వాత అభివృద్ధి లేదు, అవినీతి, అసమర్థత, మూడు రాజధానులు, ఇలాంటి అంశాలన్నీ కూడా ప్రస్తావించారు. కానీ అవన్నీ కూడా ప్రస్తావనగా చేశారు. కానీ పెద్ద లోపం కీలకమైంది ఏంటంటే రాష్ట్ర ప్రయోజనాలు అని పదే పదే ఎన్డీఏతో పొత్తు రాష్ట్ర ప్రయోజనాల కోసమే అంటున్నప్పుడు రాష్ట్రం కోసం అదనంగా ఏం చేయదలుచుకున్నాము? ఉదాహరణకు ప్రత్యేక హోదా సరే సరే దాని ప్రస్తావన లేదు. విశాఖ ఉక్కు ఫ్యాక్టరీ ప్రైవేటీకరణను ఆపుతామన్నది లేదు. పోలవరం గురించి కూడా ఏదో రాష్ట్ర ప్రభుత్వందే తప్పన్నట్టుగా మాట్లాడడం తప్ప పోలవరం పూర్తికి సంబంధించిన ఒక కాలక్రమణిక, ఒక ప కాలక్రమణ పట్టిక కూడా, టైం టేబుల్ కూడా ఏమీ ప్రకటించలేదు. పైగా గతంలో చంద్రబాబు నాయుడు ఏటీఎంగా వాడుకుంటాడని విమర్శించినట్టే ఇప్పుడు కూడా రాష్ట్ర ప్రభుత్వందే తప్పైనట్టుగా, ఒక ముక్కలో చెప్పాలంటే రాష్ట్రంలో జరిగేవన్నీ కూడా రాష్ట్ర ప్రభుత్వం యొక్క తప్పిదాలు తప్ప కేంద్రం యొక్క సహాయ సహకారాలనండి, నిధులనండి, ఆ విషయాల్లో ఎంత మాత్రం కూడా మాట ఇవ్వడానికి కానీ కమిట్ కావడానికి కానీ ప్రధానమంత్రి సిద్ధం కాలేదు. ఇంకొకటి, ఆ వేదిక మీద ఉన్నటువంటి అంతకుముందు మాట్లాడిన పవన్ కళ్యాణ్ కానీ లోకేష్ కానీ మరీ బాగా పొగిడేసి మోదీని పొగడడానికి ఆ సభ అన్నట్టుగా చేశారు. లోకేష్ మొదటిసారి సభలో పాల్గొనటం, ప్రధానికి అటు ఇటు పవన్ కళ్యాణ్ లోకేష్ కూర్చోవడం అన్నది రాజకీయ సంకేతమే. చంద్రబాబు రాలేకపోయాడు విమాన ప్రయాణంలో, ప్రధాని విమానం ఎగురుతున్నందువల్ల, హెలికాప్టర్ ఎగురుతున్నందువల్ల ఈ ఆటంకం ఏర్పడింది అని చెప్పినప్పటికీ కూడా అందులో రాజకీయ సంకేతాలు కూడా మనం గమనించవచ్చు. ఈ సభ అయిన తర్వాత అనకాపల్లిలో కూడా ప్రధాని మాట్లాడతారు కాబట్టి అక్కడ ఆయన వస్తారని చెప్తున్నారు, అది కూడా మనం చూడొచ్చు. కనీసం అక్కడైనా మరి విశాఖ ఉక్కు గురించి, అనకాపల్లి విశాఖ ఉక్కు అక్కడే ఉంటుంది కాబట్టి అదన్నా మరి మోదీ అక్కడన్నా మాట్లాడతారేమో మనం చూడాలి. పవన్ కళ్యాణ్ విషయానికి వస్తే చిలకలూరిపేట సభలోనే నేను అన్నాను, ప్రధాని సమక్షంలో మాట్లాడడానికి ఆయన చాలా కొంచెం తబ్బిబ్బైపోవటము, లేకపోతే ఏదో అసాధారణంగా మోదీ ఏదో ఒక ప్రచ ఆరాధన అనేది చాలా ఎక్కువగా ఉంది ఆయన చెప్పే దాంట్లో కానీ, ఆయన హావభావాల్లో కానీ, ఆయన పదాల్లో కానీ. ఈ భారతదేశం అనే దానికి ఇంకా మోదీ ఒక వరప్రసాదంలాగా లభించాడనే స్థాయిలో పవన్ కళ్యాణ్ ప్రశంసలు సాగడం ఆశ్చర్యం కలిగిస్తుంది. నిజంగా ఒక ప్రజాస్వామ్య దేశంలో, అది కూడా వేరే పార్టీకి చెందిన నాయకుడు, ఈయనేమో సామ్యవాదం ఉందంటారు మనసులో. మొన్ననే ఏదో ఇంటర్వ్యూలో చెప్పినట్టుగా మోదీ పట్ల ఆయనకు భక్తి ఎంతగా పొంగి పొర్లుతూ ఉందో కనిపిస్తుంది. వేదిక మీద పాదాభివందనం చేయడం ద్వారా, ప్రసంగంలో కూడా అదే మాట చెప్పడం ద్వారా ఆయన దాన్ని పూర్తిగా ప్రకటించుకున్నారని చెప్పొచ్చు. రాష్ట్ర ప్రభుత్వం మీద ఆయన ఎప్పుడు చేసే ఆరోపణలు, విమర్శలు, ఉదాహరణకి ల్యాండ్ శాండ్ మైనింగ్ ఇవన్నీ ఉన్నాయి కదా, వాటిని చెప్పారు. వాటిని చెప్పడానికి ఏమై ఇబ్బంది ఏం లేదు, తప్పకుండా ప్రతిపక్ష నాయకుడిగా వాటిని చెప్పొచ్చు. కానీ కేంద్రం నుంచి మీరు ఫలానా చేస్తే బాగుంటుంది అన్నది ఎంత మాత్రం లేదు. పైగా ఫిర్యాదుల్లాగా మీ మో ప్రధానమంత్రి ఆవాస్ యోజన లేకపోతే ప్రధానమంత్రి ఫలానా పథకాలు ఇవన్నీ కూడా రాష్ట్ర ప్రభుత్వం వాటన్నిటిని జగనన్న పేరు తగిలించుకుంటుంది, ఆ నిధులన్నీ వాడుకుంటుందని ఫిర్యాదు పితూరి రాష్ట్ర ప్రభుత్వం మీద ఏ ప్రభుత్వం అన్నా ఉండొచ్చు, రేపు పవన్ కళ్యాణే ఉండొచ్చు. కేంద్రానికి ఫిర్యాదులు చేయటం, మీరు జోక్యం చేసుకోవాలి, మీదంతా వీళ్ళు కొట్టేస్తున్నారు అన్నట్టుగా చెప్పడం మన సమాఖ్యతత్వానికి బొత్తిగా సరిపడే విషయం కాదు. రాష్ట్ర సమస్యలు కేంద్రం నుంచి జరగాల్సినవి ప్రధాని సమక్షంలో చెప్పాలని, అలాగే ఎన్డీఏ ప్రణాళిక అన్నప్పుడు మరి రాష్ట్ర ప్రయోజనాల కోసం ఐక్యత ఐక్య కలయిక అనేవాళ్ళు రాష్ట్ర ప్రయోజనాలు ఒకటన్నా ప్రధాని ముందు ప్రస్తావించాలి కదా, అదేది లేకపోవడం చాలా లోటు అనిపిస్తుంది. యథార్థ ఇది మోదీ ప్రశంసల సమ్మేళనం లాగాను ప్రబోధనాల సమ్మేళనం లాగాను తయారైంది తప్ప రాష్ట్ర ప్రయోజనాలకు సంబంధించిన ఎటువంటి హామీ కానీ ఎటువంటి ప్రణాళిక కానీ అంగుళం కూడా అదనంగా అక్కడ ఏదో జరిగింది అని చెప్పడానికి ఎంత మాత్రం అవకాశం లేని ఒక సభలాగా మారింది. పైగా మధ్యలో అయోధ్య రామ మందిరం ఇట్లాంటి ప్రస్తావనలు కూడా తీసుకొచ్చారు. కానీ అమిత్ షాతో పోలిస్తే మోదీ సభలో ఆ అంశాలు తక్కువగా చెప్పారు. ఇంకొకటి, ముస్లింల రిజర్వేషన్లు ఈ అంశాలు రద్దు చేస్తామని తెలంగాణలో కూడా పదే పదే అమిత్ షా చెప్తున్నారు. ఆంధ్రప్రదేశ్లో అది చెప్తే మటు కుదరదనేమో దాన్ని మానేశారు. ఎందుకంటే బీజేపీతో కలవటమే ఒక ప్రతికూల అంశంగా ఉంది అనే భావన ఎన్డీఏలో ఉన్నప్పుడు అది మళ్ళీ కలగకుండా ఉండాలని ప్రధాని భావించి ఉండొచ్చు. అందుకనే ఇక్కడ ఆ వాతావరణం ఉత్సాహపూరితంగా కంటే కొంచెం ఏమనాలంటే సీ కొంచెం సీరియస్నెస్ ఒకటిను వ్యూహాత్మకంగా వ్యవహరించినట్టు మనకి అక్కడ కనపడింది. ఇంకా విశ్వ ప్రపంచం అంతా భారతదేశం వైపు చూస్తుందని పవన్ కళ్యాణ్ చెప్పారు, మోదీ చెప్పారు. వాటన్నిటికీ దాఖలాలు లేవు లేవు. ఇంకా ఇతర అంశాలు, మూడు రాజధానుల సమస్యను కూడా ప్రధాని ఈరోజు ఇక్కడ ప్రస్తావించారు. మూడు రాజధానులతో లూటీ చేస్తున్నారని ఒక మాట అన్నారు. సరే, అవినీతికి సంబంధించి చాలా ఆరోపణలు ఉన్నాయని మూడు రాజధానుల విషయంలో అంటే ఆయన విశాఖను ఉద్దేశించి అన్నారా? విశాఖ పేరైతే అక్కడ తీయలేదు. విశాఖలో లూటీ చేస్తున్నారని అంటారు, అది అది వేరే విషయం, అదే విమర్శ అక్కడ ఆరోపణ వైసీపీ మీద. కానీ ఈయన విశాఖపట్నం పేరు తీయలేదు, ఎందుకంటే విశాఖ పట్ల బీజేపీ సానుకూలంగా ఉంటుంది. విశాఖ గురించి వాళ్ళు ఎప్పుడూ ప్రతికూలంగా మాట్లాడకూడదు అనుకుని ఉండొచ్చు. ఏదైతేనేమి ఈ సభ అనేది ఒక అసంపూర్ణ అపరిపక్వ వంటకంలాగాను ముగిసిందని చెప్పాలి. అసంతృప్తి కూడా ఆంధ్రప్రదేశ్కు సంబంధించి ఎలాంటి హామీలు ఎన్నికల సమయంలో ఇవ్వనప్పుడు, గతంలో ఇచ్చి అమలు చేయలేదని అడిగేవాళ్ళం. ఇప్పుడు అసలు హామీలే ఇవ్వనప్పుడు ఇంకా చేసేటటువంటిది మీరు చేయలేదని వాళ్ళని అడగడానికి ఏముంటుంది? ఇది రాజమండ్రి సభ సంగతి. ఇంకా అనకాపల్లిలో బహుశా ఈ టెంప్లేటే కొనసాగవచ్చు. చంద్రబాబు కూడా అక్కడ తోడైతే మరి.